మంగళవారం మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అల్మాస్గూడ గ్రామంలో ఏఐసిసి కోఆర్డినేటర్ బోయపల్లి రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకొని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మేయర్ చిగిరింత పాజాత నరసింహారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజాసేవకు తమ రాజకీయ జీవితాన్ని అంకితం చేసి వారిలో నిస్వార్థ నిఖార్స్తైన నేతల్లో అగ్రగణ్యులని వైఎస్ఆర్ అని కొనియాడారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకుని రావడానికి మండు వేసవని కూడా లెక్క చేయకుండా రాష్ట్రమంతా పాదయాత్ర చేసి పార్టీకి అధికారాన్ని కట్టబెట్టిన ధీశాలి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని బోయపల్లి గోవర్ధన్ రెడ్డి అన్నారు స్మరణకు రాగానే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేది ఆయన పంచకట్టని తెలుగు సాంప్రదాయం అంటే ఆయనకు ఎక్కడలేని గౌరవం అభిమానం రాజకీయాల్లోకి అడుగు పెట్టినప్పటి నుంచి కూడా ఆయన పంచకట్టును తన డ్రెస్ కోడ్గా మార్చుకున్నారని పేర్కొన్నారు పేద ప్రజల సంక్షేమం కోసం అహర్నిషలు పాటుపడ్డారని బోయపల్లి రాఘవేందర్ రెడ్డి కొనియాడారు ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు వైఎస్ఆర్ అభిమానులు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మహిళలు కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు పేద ప్రజల గుండె చప్పుడు నిరంతరం పేదల కోసం బడుగు బలహీన వర్గాల ఉన్నతి కోసం పాటుపడిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో తాను చేసినటువంటి కార్యక్రమాలు ప్రతి పేదవాడి గుండెని తది చేసినటువంటి యాక్టివిటీస్ అంటే ప్రభుత్వం రావడానికి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కృషి ఎంత ఉందనేది ప్రజలందరికీ తెలుసు మరి ఈరోజు ఇందిరమ్మ రాజ్యం రావడానికి మరి ఈ యొక్క వైఎస్ఆర్ పార్కు ఇక్కడ ఎస్టాబ్లిష్ కావడానికి రాజీవ్ గృహకల్ప పేరుతో ఎన్నో కార్యక్రమాలు చేసి మరి ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇంటి కళను నెరవేర్చినటువంటి మన గౌరవ దిక్సూచి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి తన పుట్టినరోజు వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా మన వైఎస్ఆర్ పార్క్లో జరుపుకుంటున్నందుకు మహేశ్వరం నియోజకవర్గంలోని బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్లో ఆ మహానేతను ఈరోజు స్మరిస్తూ పుట్టినరోజు వేడుకలు ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు మరి మన దేపల్లి రాఘవేందర్ గారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజల పక్షాన ఉండే పార్టీ ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు తను మరణం చెందినా కూడా ఈరోజు ప్రజలలో జీవించి ఉన్నాడు అంటే పేద ప్రజలకు ఎటువంటి లబ్ధి చేకూరింది పేద ప్రజల్ని ఏ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళిండు అనేది ప్రజలందరూ గమనించారు అందుకే మళ్ళొకసారి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది మరి వైఎస్ రాజశేఖర రెడ్డి అనే ఆశయాలని తన అడుగుజాడల్లో నడుస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఒక నాయకుడి ఆచరణ నాయకుడిని ఆచరణలో నడిపిస్తూ మరి ఎట్లాంటి కార్యక్రమాలు ఈరోజు రైతుల గురించి కానివ్వండి మహిళల గురించి కానివ్వండి పేదల గురించి కానివ్వండి అనగారిన వర్గాల గురించి కానివ్వండి అలాగే బీసీ రిజర్వేషన్స్ గురించి కానివ్వండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి చూపినటువంటి మార్గంలో నడుస్తూ మన రేవంత్ రెడ్డి అన్న తీసుకున్నటువంటి నిర్ణయాలు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల్లోకి తీసుకెళ్తుంది ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందేలా చూసినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే వైఎస్ఆర్ వైఎస్ఆర్ అంటేనే కాంగ్రెస్ మరి ఆ మహానేతకి ఆ మహానాయకుడికి అంతెత్తు నిలువు రూపం ఎవరికి చూసినా అంత గొప్ప సీఎం అనేది ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ చేసుకున్నటువంటి అదృష్టము మరి ఆ మహానేతకు ఘన నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి మా నాయకులందరికీ కూడా మన్నలందరికీ మక్కలందరికీ మా అక్కలందరికీ కూడా పేరు పేరిన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకు పత్రికా సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్లు ఈరోజు వైఎస్ఆర్ వాళ్ళని బర్త్డే చేసుకోవడం చాలా గౌరవం అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ గతంలో ఇక్కడికి వైఎస్ఆర్ అంటే అంతా కొన్ని ఊరగోపులు వచ్చింది అల్మాజుల స్పెషల్ ఉంది ఇక్కడ గురకల్ప అనేది ఆయన సత్సాల చేతుల మీదుగా ఓపెన్ చేసింది ఇక్కడ ఇది పట్టణం అంతా వైఎస్ఆర్ ఎక్కడ చూసినా వైఎస్ఆర్ రూపాలే కనిపిస్తాయి అందు గురించి చిరస్థాయిగా ఆయన గల అదేవిధంగా ఆయన పతి గుండెలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చే అందరికీ ధన్యవాదాలు ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర గారి జయంతి సందర్భంగా అల్మాసుల గ్రామంలో వైఎస్ఆర్ పార్క్ వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి కులామాలలు వేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అభిమానులు అతనికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ముఖ్యంగా వైఎస్ఆర్ అంటేనే ఇంద్రమ ఇల్లు ఆరోగ్యశ్రీ రైతులకు ఉచిత విద్యుత్ పేద మధ్యతరగతి కుటుంబాల చెందిన విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా అనేక లక్షలాది మంది లబ్ధి పొందిన సంగతి మనందరూ తెలుసు ముఖ్యంగా అతను ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో అతను ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు తెలుగు ఉమ్మడి రాష్ట్రాలనే కాదు తెలుగు రాష్ట్రాలనే కాదు భారతదేశ వ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో అతని పథకాలు కొనసాగిస్తున్నారంటే అతని గొప్పతనం ఏందో మనం తెలియ మనం ఊహించి తెలు తెలుసుకోవచ్చు అదేవిధంగా ఇందనమ్మ రాజ్యం తెచ్చింది వైఎస్ఆర్ వైఎస్ఆర్ రాజ్యం తెచ్చింది ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భాన్ని గుర్తు చేస్తున్నా వైఎస్ఆర్ పథకాలు సంక్షేమ పథకాలు అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తూనే ముఖ్యంగా మనం తెలు చెప్పాలంటే ఉచిత విద్యుత్ కానీ సన్న బియ్యం కానీ పేద మద్దతు కుటుంబాలకు రేషన్ కార్డు కానీ అదేవిధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో ముందు పోతున్న సందర్భంగా ఖచ్చితంగా రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇప్పుడే కాదు మరోసారి కూడా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో వస్తుందని చెప్పి సందర్భంగా నేను ఆశాభివాదం వ్యక్తం చేస్తున్నాను